హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? tanuku డీమార్ట్ ప్రక్కన ఎగ్జిబిషన్ పెట్టారు బావా, ఒకసారి మనం అందరం వెళ్దామని మా బామర్దంటే మా మామయ్య గారు వాళ్ళు మా ఫ్యామిలీ అంతా ఒకసారి చూడటానికి వచ్చామండి. ఈ వీడియో మీకు చాలా నచ్చుద్దండి, ఎందుకంటే ఎగ్జిబిషన్ చాలా బాగుంటుందంట. మాతో పాటు మీరు చూడండి. టికెట్ తీసుకుని చాలాసేపు అయిందండి, చాలాసేపు నుంచోబెట్టేశారు. ఎందుకా అని అడిగితే లోపల చాలా క్రౌడ్ ఎక్కువ ఉన్నారండి, వాళ్ళందరినీ అటు వదిలాక ఇటు మిమ్మల్ని వదులుతాము అని అన్నారండి. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకుంటారు కదండి. ఇంతమంది జనంతో అసలు కలకల్లాడిపోతుందండి ఎగ్జిబిషను. ఇదిగోండి ఇప్పుడైతే వదిలారండి లోనకి. వెళ్తూ వెళ్తూనే లోపల చాలా బాగుంటుందంట కదా అంటూ వెళ్తున్నాను. చూడగానే మొత్తం అంతా చాలా బాగుందండి. స్టార్టింగే అదిరిపోయింది. మీరు కూడా చూడండి. ఈ ఎగ్జిబిషన్లో స్పెషల్ అట్రాక్షను యాక్వేరియం అంటండి, ఫిష్ యాక్వేరియం అంట, కొత్తగా పెట్టారని చెప్పారు. ఇంత పెద్ద యాక్వేరియం ఎలా పెట్టారో ఏంటో నాతో పాటు మీరు కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఏదేమైనా ఇలాంటి చోట్లకి మన ఫ్యామిలీతో వచ్చి చూస్తే చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ ఇవన్నీ 10 నిమిషాలు ఆగి చూడటానికే లేదండి, ఎందుకంటే జనం చాలా క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. నేను వీడియో తీయడానికే చాలా ఇబ్బంది పడిపోయాను. ఇందులో నాకు ఇదే పెద్ద స్పెషల్ అట్రాక్షన్గా కనిపించిందండి. చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు, చాలా బాగుంది. నేను లాస్ట్ ఇయర్ మన రాజమండ్రిలో మిస్ అయ్యానండి. నేను ఇక్కడ ఇది చూస్తున్నాను. ఇది చూడటం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అమ్మయ్య, ఎలాగైతే బయటకు వచ్చామండి. ఓ పక్కన మా మిస్సెస్ని చూసుకుంటూ ఓ పక్కన వీడియో తీస్తూ చాలా ఇబ్బంది అయితే పడ్డానండి నేను. మా బుడ్డిగాడు, మా మామయ్య గారు, మా బామర్దులు ఎక్కడ ఉన్నారో ఇప్పుడు ఆన్లైన్ ఎత్తుక్కోవాలి. నేను ఓ పక్కన వీడియో తీస్తేనే వీళ్ళు ఎక్కడున్నారో ఎక్కడున్నారని అనుకుంటారని వెతుకుతున్నానండి. అసలు ఎక్కడ స్థాయిలో కూడా కనిపించట్లేదు. వీళ్ళు కనిపించేదాకా వెతుకుదాం. ఈ జనాల్లో జాగ్రత్తగా వీడియో తీసుకుంటూ వస్తుంటే మా ఆవిడ ఎదరకు రావట్లేదు, వెనక్కి రానివ్వట్లేదు, నన్ను అట్టుకుని లాగేస్తుందండి. ఇప్పుడు కనిపించారండి వీళ్ళు. మా బుడ్డిగాడు వాళ్ళ తాతయ్య ఏదో మాట్లాడుకుంటున్నారండి. ఇక్కడ ఉన్న ప్రతి షాపు నేను మీకు చూపిద్దామని అనుకున్నాను, కానీ జనం ఎక్కువ ఉండటం వల్ల నాకు కుదరలేదండి. కొన్ని కుదిరిని చూడండి. రాక రాక ఇలాంటి షాపుల దగ్గరకు వచ్చినప్పటికీ మా బుడ్డిగాడిని అయితే అసలు ఆపలేమండి. అది దానికి తోడు వాళ్ళ తాత ఆడు ఒక్కొక్క షాపు ఒక్కొక్క షాపు నెలుక్కుంటా నెలుక్కుంటా వస్తున్నారండి. ఇది ఏదో గన్న కావాలని ఏడుస్తున్నాడు. ఈ గన్ను నేనైతే తీసుకోవద్దనే అన్నాను.
అమ్మా ఇప్పుడు వద్దు, వెళ్ళినప్పుడు తీసుకోవచ్చులే.
మా బుడ్డిగాడికి లేని బొమ్మలు లేవండి. అయినా వాళ్ళ తాతతో ఏదో ఒకటి కొనిపిస్తూనే ఉంటాడు. వాళ్ళ తాత మనోడు షాపింగ్ అయితే అసలు అవ్వట్లేదండి బాబా. నేను ఎప్పుడు ఎదరికెళ్ళి ఎప్పుడు చూద్దామా, మొత్తం ఎగ్జిబిషన్ అంతా ఎప్పుడు తిరుగుదామా అని చూస్తుంటే ఇక్కడే స్టక్ అయిపోయారండి. ఇక ఆడతోడు వాళ్ళ తాత అది కొనిందే కాకుండా మళ్ళీ ఎలా పనిచేస్తుందా ఏంటని అన్నీ అక్కడే చెక్ చేయించుకుంటున్నారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళాక పని అయిపోతే ఏం చేస్తామండి అంటున్నాడండి వాళ్ళ తాత. ఏం చేస్తారు, టైం వాళ్ళది. ఇక నుంచి ఎదరికి వెళ్దామని అనుకుంటే అదిగోండి వాళ్ళ తాత చూడండి, మళ్ళీ ఎదరేదో కార్ల షాప్ ఉందంటే మళ్ళీ అందులోకి వెళ్తున్నారు చూడండి.
ఇవన్నీ ఎందుకండి, మనం ఎదరికెళ్ళి అన్నీ చూసొద్దాం పదండి అని మా మామయ్య గారిని అంటే, పిల్లలు ఎప్పుడు ఆనందం అప్పుడేనండి, ఉండండి వెళ్దామని అంటున్నాడండి ఆయన. ఎప్పుడో అన్నట్టు గుర్తండి ఆయన నాతో, మాకు కావాలంటే ఎవరు మాకేమీ కొనిచ్చేవారు కాదండి, ఆ బొమ్మలు ఈ బొమ్మలు మేము చేసుకుని ఆడుకునేవాళ్ళం అని చెప్పేవారు నాకు ఆయన. అందుకే కామోసు మనవడికి ఆ లోటు లేకుండా కొందామని చూస్తున్నారేమో అనుకుని నాకు చిన్న నవ్వు నవ్వుకున్నాను నేను. ఇక్కడ గేమ్స్ ఆడుతున్నారండి. ఈ గేమ్స్ చూస్తే మా బామ్మ అసలు వదలడు. నాతో అన్నాడండి ఈ గేమ్స్ ఆడతానని చెప్పాడండి ఇంటికాడ. ఇక్కడికి వచ్చేసరికి కనబట్టలేదు, మరి ఎటువైపు ఉన్నాడో. ఇంతమంది జనాల్లో చాలా సందడిగా అయితే ఉందండి ఇక్కడ ఈ ప్రాంతం అంతానే, చాలా బాగుంది కూడా. టాటూ షాప్ చూడండి, ఇప్పుడు అన్ని టాటూలు ఎక్కువైపోయినాయి కదా. ఇక్కడ ఒక కేక్ ఉందండి. కేక్ ముక్క తీసుకుని చాక్లెట్ ఫ్లేవర్లో అయితే పెడుతున్నారు. 20 రూపాయలు తీసుకుంటున్నారండి ఇది. వీలైనంత మట్టుకు ఇక్కడ ఉన్న షాపులన్నీ కవర్ చేశానండి, ఒకసారి చూసేయండి. మా బుడ్డిగాన్ని ఈ బోట్ ఎక్కి ఆడమంటే ఆడనన్నాడండి వాడు. వాడికి ఎంతసేపు వాళ్ళ తాత ఉంటే ఇంకేమీ వద్దు. ఇంతమంది జనాల్లో ఏం చేయాలో అసలు అర్థం లేదండి. మేము అసలు అలా వెళ్తున్నాం కానీ ఒకరినొకరిని తోసుకుంటూ గుద్దుకుంటూ వెళ్తానే ఉన్నాము. ఇగో ఎక్కడి నుంచి వచ్చారో, ఇదిగో మా బామ్మర్దలు వచ్చారండి మళ్ళీని. మా బుడ్డిగాడిని మా కూడా రారా అని అంటే ఎంతసేపు వాళ్ళ తాత కూడా వాళ్ళ మావయ్యలు కూడా ఉంటాను, వాళ్ళు కూడా తిరుగుతున్నారు. వాళ్ళ మామయ్య ఎంతసేపు ఆడుతూనే ఆడతాడండి. అరే ఇంకా ఎంతసేపు ఎక్కడ తీసుకెళ్తున్నారని మా బామ్మర్దల్ని అడిగితే అండ్ రంగుల రత్నం ఎక్కించడానికి తీసుకెళ్తున్నారండి మా మామగారు. నాకు రంగుల రత్నం ఎక్కుతాడని చిన్న డౌట్గా ఉందండి వీడు. ఎందుకంటే రంగుల రత్నం అవి ఇవి ఏమీ ఎక్కడో, ఒకవేళ ఎక్కాడంటే అది గొప్పే. ఈ రంగుల రత్నం ఎలా ఎక్కుతాడా అని నేను ఒకసారి ఆలోచించుకుంటే వాడికి కారు ఉన్న రంగుల రత్నం ఎక్కించాడండి మా మామయ్య గారు. ఇదిగో చూడండి మొత్తం ఎలా తిరుగుతున్నాడు.
ఏడుతుంది.
అది తిరిగి వచ్చిన వెంటనే నా బంగారాన్ని నేను ఎత్తుకున్నానండి. ఎత్తుకున్నాక వాళ్ళ తాతయ్య అంటున్నారు, ఏమా కళ్ళు ఏమన్నా తిరిగినాయా, బాగానే కూర్చున్నావా అని అడుగుతున్నాడండి వాళ్ళ తాతయ్య. మా బుడ్డిగాడు రంగుల రట్నం ఎక్కువ వచ్చిన కానీ చాలా డల్గా ఉన్నాడండి. ఎందుకమ్మా అలా ఉన్నావు అని అంటే, ఆ ఎదర కెమెరా బొమ్మ ఒకటి చూసాడటండి మా వాడు. వాళ్ళ అమ్మ అయితే ఇప్పుడు ఎందుకు అని అన్నదంటండి. అందుకు కోపం ఇచ్చి ఎలా తిరుగుతున్నాడో చూడండి. వాళ్ళ తాతయ్య వచ్చి బతిమాలుతున్నాడు, నేను వచ్చి బతిమాలుతున్నాను. అసలు ఎవరి మాట వినట్లేదండి. వీడికి కోపం వస్తే వాళ్ళ పెదమాయలా కోపడతాడండి. అసలు ఇద్దరు మామయ్యలు ఏమి తీసిపోడాడు. సేమ్ ఈయన చూస్తే వాళ్ళని చూసినట్టే ఉంటుంది. ఇవన్నీ తిరిగి చూసేసరికి దాహం అయితే వేసేసిందండి మాకు. మేము డ్రింకులు తాగడానికి అయితే షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ బుడ్డిగాళ్ళు చూడండి మొత్తం అందరూ ఎలా తిరుగుతున్నారో ఒకసారి చూడటానికి బాగుందని మీకు చూపించాను అంతే. మా మామయ్య గారు అయితే మనవడు ఎక్కడికి అందిపోతాడా అని ఎత్తుకుని అసలు దింపట్లేదండి. అసలు నడవనవట్లేదు కూడా, కాళ్ళు ఎక్కడ నొప్పి పడతాయని. ఈ ఎగ్జిబిషన్ అంతా వీళ్ళ తాత మనవడిదా అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతేని. మళ్ళీ మా బుడ్డిగాడికి కెమెరా బొమ్మ గుర్తొచ్చినట్టుందండి, చాలా బాధగా ఉన్నాడు. అటువైపు వెళ్ళినప్పుడు కొంటాంలే అమ్మా, ఆకలేస్తున్నా ఏమైనా తిందాము అని ఇక్కడికి వస్తే నేను తిన్నాను మారం చేశాడండి మా వాడు. వాళ్ళ తాత ఆ మాట ఈ మాట చెప్పేదో తినిపించాడు అనుకోండి. ఇదిగోండి ఇలా అక్క తమ్ముళ్ళు ప్రేమ చూడండి. నాకు ఇలాంటప్పుడే అనిపిస్తుంది, నాకు కూడా ఒక అక్క ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుందండి. ఇదిగో మా బుడ్డిగాడు అయితే ఇంకా కోపంగానే తింటున్నాడండి. అన్నిట్లో ఈ కారు అయితే నచ్చిందంటండి వీడికి. మంచూరియా కనిపించిందండి. తిందామనేసరికి అన్ని సమయాల్లో బయట ఫుడ్ మనకు మంచిది కాదు కదా అని అనిపించిందండి. ఈ మధ్యకాలంలో నేను తెలుసుకున్న మాట ఏంటంటే మీతో పంచుకుంటున్నాను. మనం తిరిగే చోటు, మనం పనిచేసే చోటు ఎన్నో రకాల ఒత్తిళ్ళు, టెన్షన్లు మనకైతే ఉంటాయి కదండి. అవన్నీ తీసుకొచ్చి మన ఫ్యామిలీ మీద చూపించకూడదని నాకు అర్థమైంది. ఎందుకంటే మనమే కదండి వాళ్ళకి ఆధారం. మన నుంచి వచ్చే చిన్న మాటే వాళ్ళని ఆనందపెడుతుంది. అలా అనిపించినప్పుడు చిన్నపిల్లలతో ఆడుకోవడమో, లేదా రెస్టారెంట్కి తీసుకురావడమో, లేదా ఇలాంటి వెకేషన్స్కి తీసుకురావడమో చేయాలి. ఎగ్జిబిషన్ మొత్తం పూర్తిగా తిరిగి చూడటం అయితే అయిపోయిందండి. మళ్ళీ మేము బయలుదేరుతున్నాం ఇంటికి. డబ్బు పోతే సంపాదించుకోగలం, ఇలా ఫ్యామిలీతో వెళ్ళే రోజు, ఇలా ఫ్యామిలీతో గడిపే ఆనందం మళ్ళీ రాదని నా ఒక చిన్న అభిప్రాయం అండి. మా మామయ్య గారు అయితే ఎవరిని వదలకుండా అందరినీ దగ్గరుండి చూపించి భద్రంగా మళ్ళీ డీమార్ట్కి తీసుకొచ్చారండి. డీమార్ట్కి వెళ్ళామండి. డీమార్ట్కి వెళ్తే డీమార్ట్లో వీడియో తీయకూడదన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. నమస్తే అండి.